బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతివా. ఓం నమ శివాయ. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. ఈ చేతి వేళ్ల యొక్క ప్రభావం గురించి మనం తెలుసుకుంటూ ఉన్నటువంటి సందర్భం. ఈ మధ్య వేలు వంకరగా ఉండటం మంచిది కాదు. ఈ మధ్య వేల్లో కూడా ఈ మధ్య భాగం ఉబ్బెత్తుగా ఉండి చక్కగా కనుక ఉన్నట్లయితే వాళ్ళు వృక్షశాస్త్రంలో రీసెర్చ్ చేసే వాళ్ళుగా ఉంటారు. అంటే కొత్త విషయాలు కనుక్కుంటారు. చెట్లకు పూలు ఎలా పూస్తే బాగుంటుంది, ఒక చెట్టుకి 300 రకాల మామిడి పండ్లు ఏ విధంగా చేయించవచ్చు, పూయించవచ్చు అని. ఒక రైతు చదివింది 7వ తరగతే, కానీ ఆయన 300 రకాల మామిడి పళ్ళు ఒకే చెట్టుకు కాయించాడంటే అతని వేలు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇవాళ పేపర్లో కూడా న్యూస్ చూశాను. ఆయన ఇట్లా అన్నాడు, ఆయన చేతి వేళ్ళలో మధ్య అంగుళి లేదు, లావుగా ఉబ్బెత్తుగా ఉందండి. లావుగా ఉబ్బెత్తుగా ఉంటే is also research in that field అనమాట. చదువుకోక్కర్లా, దాని మీద మోజు, దాని మీద అభిమానం, దాని మీద గౌరవం, ఆ వృక్షశాస్త్రం పట్ల అవగాహన, ఇవన్నీ ఉంటాయన్నమాట. What a wonder it is. భగవంతుడి యొక్క దివ్యవంతమైన లీలా వినోదం కదూ ఇదంతా. అలాగే కొంతమంది ఈ చెయ్యి ఉబ్బెత్తుగా ఉన్నటువంటి వాళ్ళు గార్డెనింగ్ అంటే ఇష్టపడుతుంటారు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి చెట్లు చూడటం, కాస్త తవ్వటం, మట్టి తవ్వటం, నీళ్లు పోయటం, ఏమమ్మా బాగా పూలు పోయి అని చెప్పేసి వాటిని అడగటం, జగదీశ చంద్రబోస్ టైపులో ఆలోచిస్తూ ఉంటారు. అవి కూడా ప్రాణం ఉంది, అవి కూడా మాట్లాడతాయి, వాటికి కూడా పాపం నీరసం వస్తుంది, అయ్యో నీళ్లు పట్టలేదే అని బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా కేవలం ఈ మధ్య వేలు యొక్క ప్రభావంలో ఇదే ఉబ్బెత్తినట్టుగా ఉండటం, మధ్య వేలు ఈ భాగంలో కొద్దిగా ఉబ్బు, ఈ విధంగా ఉన్నవాళ్ళు వృక్షశాస్త్రం పట్ల అవగాహన కలిగి ఉంటారు సుమా. అలాగే శనిస్థానమైనటువంటి, ఇది శనిస్థానం అంటారండి. మనకి హస్తంలో ఉన్నటువంటి స్థానాలు మళ్ళీ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఇది గురు ఫింగర్ అంటారు, చూపుడు వేలు. ఇది శని ఫింగర్ అంటారు, ఇది రవి ఫింగర్ అంటారు, ఇది బుధ ఫింగర్ అంటారు, ఇది శుక్ర ఫింగర్ అంటారు, శుక్రుడు. ఈ 5 పంచభౌతికాత్మక తత్వాన్ని ఇచ్చేటువంటి గ్రహాల యొక్క ప్రభావం. అలాగే ఇది శుక్రం మౌంట్, ఇది గురు మౌంట్, ఇది శని మౌంట్, ఇది రవి మౌంట్, ఇది బుధ మౌంట్. ఈ శుక్రస్థానం మౌంట్ ఎత్తుగా లేకపోతే సంతానేచ్ఛ వెంటనే సిద్ధించదు, చాలా కష్టపడాల్సి వస్తుంది.
ఈ యొక్క చంద్రమౌంట్ కనుక సరిగా లేకపోతే ఎప్పుడు నిరాశ, నిస్పృహ, పొద్దుగులు ఆలోచిస్తుంటాడు, ఇంతే నా జీవితము అని పాట పాడుకోవాల్సి వస్తుంది. చంద్రుడు ఎప్పుడూ కూడాను బాగుండాలి. చంద్రుడు బాగా లేకపోతే ఎప్పుడు నిరాశ, నిస్పృహ. ఈ చంద్ర మౌంట్ బాగుండటానికి మనకి మౌంట్స్ చక్కగా ఉండటానికి కూడా దశ తిరిగేందుకు ధరించే ఉంగరాలు సహకరిస్తాయండి. ఈ చంద్ర మౌంట్ బాగుండటానికి చంద్రకాంతమణి అనే ఉంగరం ఉంటుంది. అది కనుక పెట్టుకుంటే ఎప్పుడు మనసు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. అలాగే గురు మౌంటు బాగా చక్కగా పనిచేయడానికి కనకపుష్యరాగం అనే ఉంగరం పెట్టుకోవాలి. అలాగే శని ఫింగరు చక్కగా పనిచేయడానికి వెంకటేశ్వర స్వామి ఉంగరం కానీ లేకపోతే వజ్రం కానీ పెట్టుకోవచ్చు. శనికి సంబంధించిన ఉంగరం మగవాళ్ళైతే ఎడం చేతి మధ్య భాగంలో పెట్టుకోవాలి, ఆడవాళ్ళైతే కుడి చేతి మధ్య భాగంలో పెట్టుకోవాలి. రవి ఫింగర్ బాగా ఉండటానికి తప్పనిసరిగా వినాయకుడి ఉంగరం కానీ లేకపోతే కెంపు ఉంగరం కానీ పెట్టుకుంటాం. ఇట్లా ఉంగరాలు కూడాను ఒక్కొక్కసారి అససాముద్రికానికి సపోర్టింగ్ లైన్గా మన అభివృద్ధి దశకు సహకరిస్తాయి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అట్లాగే అససాముద్రికానికి చేదోడు వాదోడుగా రక్షించే శక్తి న్యూమరాలజీకి ఉంది. నీ అదృష్ట సంఖ్య ఏమిటి అని తెలుసుకొని దాన్ని బట్టి ఈయన అదృష్టరత్నం ఏమిటో చెప్పి ఆ అదృష్టరత్నాన్ని గనక ఆ వ్యక్తి చేతికి గనక తగిలిస్తే వాడు ఉత్తమోత్తమమైనటువంటి స్థితిగతులు పొందుతాడు. లక్కీ నెంబర్ 1 ఉన్నవాళ్ళు కనకపుష్యరాగం పెట్టుకోవాలి చూపుడు వెలికి. లక్కీ నెంబర్ 2 ఉన్నవాళ్ళు చంద్రకాంతమణి పెట్టుకోవాలి. లక్కీ నెంబర్ 3 ఉన్నవాళ్ళు అమెదిస్ట్ అనే ఉంగరం పెట్టుకోవచ్చు. లక్కీ నెంబర్ 4 ఉన్నవాళ్ళు గోమేధికం అనేటువంటి ఉంగరం పెట్టుకోవచ్చు. లక్కీ నెంబర్ 5 ఉన్నవాళ్ళు తప్పనిసరిగా వజ్రాన్ని పెట్టుకోవాలి. ఆ వజ్రం కూడా మధ్య వేలికి పెట్టుకోవాలి. లక్కీ నెంబర్ 6 ఉన్నవాళ్ళు తప్పనిసరిగా వైడూర్యం పెట్టుకోవాలి. లక్కీ నెంబర్ 7 ఉన్నవాళ్ళు గోమేధికం మధ్య వేలికి పెట్టుకోవాలి. లక్కీ నెంబర్ 8 ఉన్నవాళ్ళు నీలం కానీ అమెదిస్ట్ కానీ పెట్టుకోవాలి. ఇలా న్యూమరాలజీలో కూడాను ఒక గొప్ప విశేషం ఉంది. 9 సంఖ్య వాళ్ళు పగడం పెట్టుకోవాలి. ఇవన్నీ మనకు శాస్త్రాల్లో ఈ హస్తానికి ఇంటర్లింక్స్ అన్నమాట, సైడ్ సపోర్టింగ్ బలం. ఇవన్నీ కూడా మన జీవితం సుసంపన్నం చేసుకోవటానికి సహకరించేటువంటి అభివృద్ధికరమైనటువంటి విశేషాంశాలు మనం ఈ యొక్క అరచేతిలో అదృష్టం ద్వారా తెలుసుకుంటున్నాం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.